కూటమి ప్రభుత్వం తరఫున పాలకవర్గం రావడం, ఈ రోజు మనం ఇంత పెద్ద ఎత్తున ఈ సంబరాన్ని జరుపుకోవడం, అధ్వాన్నమైన రెస్కోని సంవత్సర కాలం పాటు మన పెద్ద ఆయన కూడా అనేక విధాలుగా దానిపైన పరిశోధన జరిపి ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకువెళ్లాలని ఆచితూచి వ్యవహరించి ఎన్నో సమీకరణల మధ్య కొత్తగా సమర్థవంతమైన పాలకుల్ని మనకు పాలకవర్గ సభ్యులుగా అందించడం చాలా సంతోషం. మనమందరూ కూడా ప్రతి కుటుంబానికి కూడా ఈ రెస్కో ద్వారా సేవలు పొందుతున్నాం కాబట్టి రెస్కోని ఇంకా లాభసాటిగా తీసుకొచ్చేందుకు కొత్త పాలక సభ్యులు ఇక్కడున్న పెద్దలందరూ కూడా ప్రత్యేక చొరవ తీసుకొని అందరి సహకారంతో రెస్కోని ముందుకు తీసుకెళ్లి ఇప్పుడు పెద్ద ఆయన చెప్పిన సూర్యగారిని ప్రతి ఇంటికి కూడా సూర్యకాంతుల్ని సూర్యగారి ద్వారా ఆ కాంతులు కూడా అందించేందుకు మీరందరూ కూడా ముందుండి నడిపించి ప్రతి కుటుంబానికి ప్రతి వ్యక్తికి కూడా ఈ రెస్కో ద్వారా మెరుగైన సేవలు అందిస్తారని ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ఇక్కడికి ఇచ్చేసిన మీ అందరు కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మరోమారు నూతన పాలక వర్గానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ విరమిస్తున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ గారు.
శాంతి.